D24 న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్ చూస్తే ఆపద్బాంధవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాయి విశ్వాన హాస్పిటల్ సౌజన్యంతో చెయ్యేరు గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుడు సర్పంచ్ చెల్లి సురేష్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ పంచాయతీ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం ఈ నెల ఈ వైద్య శిబిరంకు నందు గుండె స్కానింగ్, 2D echo, అదేవిధంగా ఈసీజీ, అదే మరియు రక్త పరీక్షలు ఉచితంగా చేసి అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు హరీష్ విపర్తి. ఇక managing director Janapalli Sridhar, programme coordination doctor Gandha Viswanath, general laparoscopic surgeon ఆ వైద్య నిపుణులు doctor Suresh Reddy, consultant nephrologist మరియు కిడ్నీ వ్యాధి నిపుణులు doctor KS Himani, consultant gynaecologist, infertility specialist doctor Asad, anaesthetist మరియు క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. అదేవిధంగా ఈ వైద్య శిబిరానికి డాక్టర్ సుమారుగా 500 నుంచి 600 వరకు ప్రజలు సద్వినియోగం చేసుకున్నారు. చేయూరు గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుడు సర్పంచ్ చెల్లి సురేష్ మీడియా వేదిక ముఖంగా వెల్లడించారు.
ఫొటోస్ వచ్చేయండి, పేషెంట్స్ డాక్టర్స్ మాట్లాడాలి కదా.
కిషోర్, ఫోటో కెమెరా అట్టుండ్రా, ఫోటో కెమెరా అట్టుండ్రా, ఫోటో కెమెరా అక్కడ బల పక్కన ఉంది.
తిరుపతి అచ్చమ్మ గారు, తిరుపతి అచ్చమ్మ గారు.
ఏమండి ఒకసారి సైడ్ కొనండి.
చెల్లి ఈశ్వరరావు గారు, చెల్లి ఈశ్వరరావు గారు.
నీ పక్కలో వచ్చి ఒకసారి.
ఏమవుతుందమ్మా నీకు? కంప్లైంట్ ఏంటి? ఎప్పటి నుంచి?
నమస్కారం. ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు ఆపద్బాంధవ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ కాంబినేషన్ కలిపి ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్కి దాదాపుగా ఒక 600 మెంబర్స్, 600 పేషెంట్స్ రావడం జరిగింది. 600 మంది ఈ వైద్య సేవలను వినియోగించుకున్నారు. అలాగే ఈరోజు జరిగిన కార్యక్రమం మొత్తం పూర్తిగా ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెడికల్ పరంగా చూస్తే, బయట చూస్తే చాలా ఎక్స్పెన్సివ్ తోటి ఉన్నటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా ఈరోజు చాలా ఫ్రీ, మొత్తం అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇవ్వడం జరిగింది. ఇది సాయి విశ్వాస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ మెడికల్గా ECG and 2D echo 2D and blood టెస్టులు కానీ, లివర్కి సంబంధించిన కానీ, కిడ్నీలకు సంబంధించిన కానీ పూర్తిగా టెస్టులన్నీ ఫ్రీగా చేయడం జరిగింది. దానికి సంబంధించిన మెడిసిన్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ అవకాశాన్ని చెయ్యేరు గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతాలు ప్రజలందరూ కూడా వినియోగించుకున్నారు. దగ్గరగా దాదాపుగా మేము అనుకున్న 600 మెంబర్స్ పేషెంట్స్ రీచ్ అవుతారనేసి అనుకున్నాం. అదేవిధంగా అందరూ వచ్చి అందరూ సేవలు వినియోగించుకున్నారు. ఇలాంటి మెగా క్యాంపులు తరచూ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజు జరిగిన క్యాంపును మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇలాంటి క్యాంపులు మరెన్నో మేము కండక్ట్ చేయడానికి మా ఫౌండేషన్ నుంచి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మాకు ముందుకెళ్ళటానికి కూడా ఈ హాస్పిటల్ వారు అందరూ సహకారంతో అందరూ కలిసి వస్తున్నందుకు మేము ముందుగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్ వారిలు, ఈ ఫౌండేషన్ ఆపద్బాంధవ ఫౌండేషన్ హరీష్ విప్పర్తి గారు, సాయి విశ్వాస ఆధ్వర్యం హాస్పిటల్ వారు మేనేజ్మెంట్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హిమాని. నేను gynaecologist, Sai Vishwas hospital, Amalapuram. So first of all camp ఇలా కండక్ట్ చేసినందుకు thank you, and మాకు ఇన్వైట్ చేసినందుకు కూడా thank you. And ఒక మంచి ఆపర్చునిటీ పేషెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఇంకొకటి ఏంటంటే మా హాస్పిటల్లో స్పెషలైజేషన్ వచ్చేసి నేను గైనకాలజిస్ట్ కాబట్టి అన్ని కేసెస్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా వచ్చాక పేషెంట్స్తో ఇంటరాక్ట్ అది అయినాక చాలా వాళ్ళు అంటే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది తెలిసింది. అండ్ వాళ్ళకి సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మా హాస్పిటల్ అన్ని కేసెస్ చూస్తాము. గైనిక్ డిపార్ట్మెంట్ నాది ఏంటంటే మెయిన్గా హై రిస్క్ ప్రెగ్నెన్సీ అన్నీ కూడా చూస్తాము. So thank you once again invite చేసినందుకు అండ్ కండక్ట్ చేసినందుకు ఇలాంటి క్యాంప్. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆపద్ బాంధవాన్ మరి వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి సాయి సంజయ్ విశ్వాస హాస్పిటల్ నందు మరి ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు మెగా ఉచిత వైద్య శిబిరం జరపబడింది. దీనికి మరి అశేషమైనటువంటి విశేషమైనటువంటి స్పందన వచ్చి మరి ఏదైతే మేము ఇలాగ క్యాంపు కండక్ట్ చేస్తున్నామో తప్పనిసరిగా రావాలని మరి పబ్లిక్కి ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ కూడా మరి అందరూ వచ్చి మరి డాక్టర్ చేత వాళ్ళందరూ కూడా మరి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సాయి విశ్వాస హాస్పిటల్ వారి డాక్టర్స్ అందరూ కూడా మరి ఈరోజు పంచాయతీ నందు వచ్చి మా గ్రామ పంచాయతీలో మరి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ సక్రమంగా చూసి ఖరీదైన మందులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు కూడా మా గ్రామం తరఫున వాళ్ళకి ఎప్పుడు కూడా అభినందనలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి మంచి మంచి క్యాంపులు కండక్ట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ నమస్కారం తెలియజేయాలంటే సెలవు తీసుకుంటాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఆపద్బాంధవన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు కండక్ట్ చేయడం జరిగిందండి. మా ఆపద్బాంధవన్ ఫౌండేషన్ వారి నా మిత్రులతో నేను ఈ ఫౌండేషన్ని స్థాపించి 4 సంవత్సరాలు అవుతుంది. ఈ ఫౌండేషన్ ద్వారా దాదాపు 80 మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశామండి. ఇది 82వ మెడికల్ క్యాంప్. 82వ మెడికల్ క్యాంప్ దాదాపు 600 మందికి పూర్తిగా ఉచితంగా 2D echo, ECG, ఖరీదైన మందులు, బ్లడ్ టెస్టులు అన్నీ ఉచితంగా అందించడం జరిగింది. ఈ 600 మంది కూడా వినియోగించుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇటువంటి మెడికల్ క్యాంప్స్ మళ్ళీ ఇంకా ముందు ముందు చాలా కండక్ట్ చేయడానికి మేము ముందు కృషి చేస్తాము. ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మాకు సహకరించినటువంటి చెయ్యేరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు చెల్లి సురేష్ గారికి, శ్రీధర్ గారికి, చెయ్యేరు గ్రామ పంచాయతీ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు ఓకే. అందరికీ నమస్కారం. ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ కాంబినేషన్ కలిపి ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్కి దాదాపుగా ఒక 600 మెంబర్స్, 600 పేషెంట్స్ రావడం జరిగింది. 600 మంది ఈ వైద్య సేవలను వినియోగించుకున్నారు. అలాగే ఈరోజు జరిగిన కార్యక్రమం మొత్తం పూర్తిగా ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెడికల్ పరంగా చూస్తే బయట చూస్తే చాలా ఎక్స్పెన్సివ్ తోటి ఉన్నటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా ఈరోజు చాలా ఫ్రీ, మొత్తం అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇవ్వడం జరిగింది. ఇది సాయి విశ్వాస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ మెడికల్గా ECG and 2D echo 2D and blood టెస్టులు కానీ, లివర్కి సంబంధించిన కానీ, కిడ్నీలకు సంబంధించిన కానీ పూర్తిగా టెస్టులన్నీ ఫ్రీగా చేయడం జరిగింది. దానికి సంబంధించిన మెడిసిన్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ అవకాశాన్ని చెయ్యేరు గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతాలు ప్రజలందరూ కూడా వినియోగించుకున్నారు. దగ్గరగా దాదాపుగా మేము అనుకున్న 600 మెంబర్స్ పేషెంట్స్ రీచ్ అవుతారనేసి అనుకున్నాం. అదేవిధంగా అందరూ వచ్చి అందరూ సేవలు వినియోగించుకున్నారు. ఇలాంటి మెగా క్యాంపులు తరచూ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజు జరిగిన క్యాంపును మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇలాంటి క్యాంపులు మరెన్నో మేము కండక్ట్ చేయడానికి మా ఫౌండేషన్ నుంచి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మాకు ముందుకు వెళ్ళడానికి కూడా ఈ హాస్పిటల్ వారు అందరూ సహకారంతో అందరూ కలిసి వస్తున్నందుకు మేము ముందుగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్ వారిలు, ఈ ఫౌండేషన్ ఆపద్బాంధవ ఫౌండేషన్ హరీష్ విప్పర్తి గారు, సాయి విశ్వాస ఆధ్వర్యం హాస్పిటల్ వారు మేనేజ్మెంట్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.